దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి బిడలారా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి బిడలని ఎటువంటి శ్రమ కూడా బంధించలేదు. మీరు వింటున్నటువంటి మాట చాలా కష్టతరమైనటువంటి మాట, వినడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకనంటే మీరు ఇప్పుడు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ల నిమిత్తమై, జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై అయోమయ స్థితిలో ఉండి ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే మీరు నన్ను ఒక ప్రశ్న వేయచ్చు, ఏం మాట్లాడుతున్నారండి మీరు? దేవుణ్ణి ఎవరైతే నమ్మారో, దేవుని మీద ఎవరు ఆధారపడ్డారో వాళ్ళకి ఎక్కువ సవాళ్ళు, వాళ్ళకి ఎక్కువ శ్రమలు వస్తాయి కదా, వాళ్ళే ఎక్కువ దుఃఖక్రాంతులై జీవిస్తారు కదా. కానీ మీరు అంటున్నటువంటి మాట, దేవుని బిడ్డలైనటువంటి వారిని, దేవుడి చేత ఏర్పరచబడినటువంటి బిడ్డలని ఏ శ్రమ బంధించి ఉండలేదు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి? మీకేమైనా పిచ్చి పట్టిందా అన్నట్లుగా మీరు నాతో మాట్లాడచ్చు, మీరు నన్ను అనొచ్చు. కానీ నేను చెప్పేటువంటి మాట, నీకు శ్రమలు రాకపోవచ్చుగాక, లేకపోతే నీకు శ్రమలు రావచ్చుగాక, నీకు ఇబ్బందులు రావచ్చుగాక, ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు. నువ్వు ఒకవేళ ఇప్పుడు సంతోషంగా ఉన్నట్లయితే నువ్వు ఇంకా సంతోషంగా జీవించాలి, ఇంకా ఆశీర్వదింపబడాలి. లేదా నువ్వు ఒకవేళ ఒక కష్టతరమైనటువంటి పరిస్థితిలో కనుక ఉన్నట్లయితే ఈ వర్తమానం నీకోసం మాత్రమే. దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఏ సమస్య, నిన్ను ఏ ఇబ్బంది, నిన్ను ఏ రకమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితి అయినా బంధించి ఉండలేదో, అది దానివల్ల కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పరిశుద్ధ లేఖన భాగంలో నుండి అపోస్తల కార్యంలో 12వ అధ్యాయాన్ని ఒకసారి చదివినట్లయితే, ఒక కాలమందు హేరోదు అనబడినటువంటి ఒక రాజు ఉంటాడు. ఆయన సంఘపు వారిలో కొంతమందిని బాధ పెడుతూ బలాత్కారంగా పట్టుకుని వాళ్ళని హింసిస్తుంటాడు. ఇది యూదులకు నచ్చినటువంటి పని అని హేరోదు గుర్తెరుగుతాడు. అంటే ఏ యూదులైతే దేవుని మాటని తృణీకరించారో, ఏ యూదులైతే దేవుని వాక్యాన్ని వద్దని దేవుని ప్రజల్ని విడిచిపెట్టి జీవించడానికి వాళ్ళు ఒక వ్యక్తిని రాజుగా ఎన్నుకొని, నీవే మమ్మల్ని ఏలాలి, నీ ఆజ్ఞల్నే మేము శిరస వహించాలి, మాకు ఈ దేవుని వాక్యము, ఈ దేవుని ఆత్మ, ఈ దేవుని సహవాసం వద్దు, మేము ఎక్కడా కూడా రొట్టె విరుచుట యందు ప్రార్థన యందు సహవాసము కలిగి ఉండము అన్నటువంటి మాటని దృఢముగా నిశ్చయించుకుని నిలబడ్డారో, అటువంటి వారి యూదుల పక్షమున నిలబడినటువంటి హేరోదు రాజు ఏం చేశాడు అని అంటే, బలత్కారముగా దేవునిని సేవిస్తున్నటువంటి బిడ్డలని, బలత్కారముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి బిడ్డలని, బలత్కారముగా అంటే దుష్ట మనసుతో యూదులకు ఇష్టం వచ్చిందని, యూదులకు నచ్చిందని దొరికిన సేవకులను పట్టుకోవడం, కనబడినటువంటి సేవకుల్ని హింసించడం, కనబడినటువంటి వారిని భయంకరమైనటువంటి మాటలు అనడం, వారిని కొట్టడం, చంపడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు హేరోదు దృష్టిలోకి పేతురు పడతాడు. మన పేతురు గారు హేరోదు దృష్టిలోకి వచ్చినప్పుడు పేతురుని కూడా ఏం చేస్తాడని అంటే, అతడు చేస్తున్నటువంటి పని, అతడు చేస్తున్నటువంటి సువార్త నిమిత్తమై, యూదులు అతన్ని వ్యతిరేకిస్తున్న దాని నిమిత్తమై యూదుల్ని సంతోషపరచడానికి పేతురును పట్టుకుంటాడు. పేతురును పట్టుకొని 14 అంటే 16 మంది సైనికులు, సైనిక బృందము, 16 మంది సైనిక బృందం ఏదైతే ఉంటుందో వారికి పేతురుని కాపలా ఉంచమని, పేతురుని ఎక్కడికి పారిపోనీయకుండా, పేతురు మరలా వెళ్ళి ఎక్కడ సువార్త ప్రకటించకుండా కాపలా ఉంచమని పేతురుని చెరసాల్లో వేయిస్తాడు. ఈ వేయించినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మీరు ఆ 12వ అధ్యాయం చదివితే క్లియర్గా మీకు అర్థమవుతుంది. అక్కడ వేయించినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇంకా రేపు ఈరోజు పట్టుకుంటారు పేతురుని, ఈరోజు చెరసాలలో వేయిస్తారు. చెరసాలలో కావలి వారి మధ్య ఇద్దరి మధ్య పేతురు గారు పడుకొని ఉంటారు. బయట కొంతమంది చెరసాల వెలుపల గవిని యొద్ద, తలుపు యొద్ద కాపలా కాస్తూ ఉంటారు, పేతురు ఎటు కూడా పారిపోకుండా. ఈ సందర్భాన పేతురు కోసం సంఘం ఏం చేస్తుంటుందంటే, పేతురు ఆల్రెడీ అరెస్ట్ అయిపోయాడు, పేతురుని చంపేస్తారని నిర్ణయించుకొని, లేదా పేతురికి ఎటువంటి హానికరమైనటువంటి పరిస్థితి వచ్చిందని నిర్ణయించుకుని, అయినా కానీ అత్యాసక్తితో అతని కోసం ప్రార్థన చేస్తుంటారు. ప్రభా అతను విడిపింపబడాలి, ప్రభా ఇంకా మేము నీ సువార్తను చేయాలి, నీ నామం పేరట ఏర్పరచబడినటువంటి జనాంగాన్ని మేము నీ యొద్దకు నడిపించాలి, లేదా నీవు మమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నావు, ఈ స్థితిలో ఉన్నటువంటి మాకు కలుగుతున్నటువంటి పరిస్థితిని చూడు, పేతురు గారిని తప్పించని చేస్తున్నటువంటి ప్రార్థన సంఘము అత్యాసక్తితో వేడుకుంటున్నటువంటి మనవిని దేవుడు ఆలకించి ఏం చేశాడంటే, పేతురు గారు ఇద్దరు సైనికుల మధ్యలో పడుకుంటున్నప్పుడు, పడుకుని నిద్రిస్తుంటున్నప్పుడు ఒక దూత వచ్చి పేతురుని తట్టి త్వరగా లెమ్మని చెప్తుంది. లేచిన తర్వాత నీ చెప్పులు తడుక్కో, బయలుదేరి నాతో పాటు అన్న పిమ్మటే పేతురు చేతుకున్నటువంటి సంకెళ్ళు తెగిపడిపోతాయి. ఇలా దూత వెంబడి అతను వెళుతూ ఉంటున్నప్పుడు మొదటి గవిని రెండో గవిని దాటుకొని కరెక్ట్గా మెయిన్ గేట్ ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత తలుపులు దానంతట అదే తెరుచుకుంటాయి. కానీ పేతురు ఏమనుకుంటాడు అంటే, ఇది దేవుడు నాకు ఒక దర్శన రూపంగా ఇస్తున్నాడు, ఇది నిజం కాదు అన్నటువంటి అపోహలో ఉంటాడు. కానీ మీరు బాగా గమనించినట్లయితే అతడు మెయిన్ గేట్ ఎంట్రన్స్ దాటి బయటకు వచ్చి ఒక వీధి వెంబడి వెళ్ళగానే దూత వెళ్ళిపోయిందంట. దూత అతన్ని విడిచిపెట్టిపోయి వెళ్ళిపోయి ఆ తర్వాత పేతురు గారికి తెలివి వచ్చి ఆలోచిస్తున్నాడు, ఓ దేవుడు నన్ను భయంకరమైనటువంటి చెరసాల కారాగృహము నుండి, అంటే నాకు జరగబోతున్నటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితి నుండి, యూదులు ఇష్ట ప్రకారము నాకు చేయను ఉద్దేశించేటువంటి కార్యము నుండి, నాకు జరగబోతున్నటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితి నుండి, హేరోదు ప్లాన్స్ నుండి దేవుడు నన్ను విడిపించాడు, దేవుడు నన్ను తప్పించాడు అన్నటువంటి ఆలోచన అప్పుడు వస్తుంది. చూడండి, 12వ అధ్యాయం 11వ వచనంలో పేతురుకు తెలివి వచ్చి ప్రభు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చెయ్యనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించున్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలిసి ఉన్నదనుకున్నాను. చూడండి, అప్పుడు తెలివి వచ్చింది పేతురు గారికి. అప్పటి వరకు కూడా ఆయనది దర్శనం అని అనుకుంటున్నాడు. తర్వాత వచ్చిన చూసినట్లయితే, ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులుండి ప్రార్థన చేయుచుండిరి. ఎవరి కోసం? పేతురు గారి కోసం. పేతురు గారి యోగక్షేమాల నిమిత్తమై, పేతురు గారిని తప్పించడానికి, పేతురు గారిని దేవుడు విడిపించాలని, పేతురు గారు మరలా తిరిగి సజీవ లెక్కలో రావాలని సంఘం అత్యాసక్తితో ప్రార్థిస్తుంది. కానీ విశ్వాసంతో నమ్మలేకున్నారు అక్కడ. కానీ ఆల్రెడీ దేవుడు వాళ్ళ ప్రార్థనని బయటకు పంపించేసాడు పేతురు గారిని. దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఒక దైవ సేవకుడిని హింసించడానికి, చంపడానికి లేదా అవమానపరచడానికి ఒక రాజు చేసినటువంటి ప్లాన్ని తారుమారు చేసి పేతురును బయటకు తీసుకుని వచ్చినటువంటి దేవుడే ఇది నా నీ పక్షాన ఉన్నటువంటి దేవుడు. ప్రియ దేవుని జనాంగమా, నీవు ఎన్నో కొన్ని దినాల నుండి, కొన్ని రాత్రుల నుండి, కొన్ని సంవత్సరముల నుండి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్న పరిస్థితుల కోసం ఒక రాజరికాన్ని చేతిలో పట్టుకున్నటువంటి ఒక అధికారి వల్లనే అవ్వలేదు దేవుని చేత ఏర్పరచబడినటువంటి మనిషిని చంపడానికి, అవమానపరచడానికి. ఈ దినాన నీ తోటి సహోదరుల వల్ల ఏమవుతుంది, నీ అధికారుల వల్ల ఏమవుతుంది, లేకపోతే నీ రక్త సంబంధికుల వల్ల ఏమవుతుంది, నీ బిడ్డల వల్ల ఏమవుతుంది, నీ భర్త వల్ల ఏమవుతుంది? నీ వ్యాపారంలో నిన్ను నష్టపరచడానికి నీ మీద వేస్తున్నటువంటి నింద, అవమానం ఎంతవరకు చెల్లుతుంది? ఇప్పుడు నువ్వు నిందింపబడి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. నీకు తెలియకుండానే నీ మీద జరుగుతున్నటువంటి అనేక దాడుల నుండి దేవుడు నిన్ను విడిపించి ఉండకపోతే ఈ దినాన నువ్వు సజీవ లెక్కలో ఉండేవాడివే కాదు, శ్వాస పీల్చుకునేవాడివే కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దూత నీ పక్షమున నిలబడబోతుంది. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. నీకు యోగక్షేమము కలిగించేటువంటి ప్రాంతంలోకి నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. నీకోసం ఏ దైవ సేవకుడు ప్రార్థించాడో, లేకపోతే నీకోసం నీ కుటుంబం ప్రార్థించిందేమో, లేకపోతే నీ స్నేహితులు, నీ బంధుమిత్రులు నీకోసం నీ బదులుగా దేవుని సన్నిధిలో మొరపెట్టారేమో నీ యోగక్షేమాల నిమిత్తమై ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇది నాన్న, ఒక రాజుగా హేరోదు వేసినటువంటి ప్లాన్, యూదులు వేసినటువంటి ప్లాన్, లేదా యూదుల్ని సంతోషపరచడానికి రాజు చేసినటువంటి కుట్ర, కొంతమంది సైనికుల మధ్యలో గస్తీ కాస్తూ బంధించినటువంటి ఒక దైవ సేవకుడిని జనులు కళ్ళు కప్పి వారికి తెలియని స్థితిలోనే పేతురు గారిని సురక్షితంగా బయటికి తప్పించినటువంటి దేవుడు జనులు చూస్తుండగానే నిన్ను హెచ్చించలేడా? జనులు నిన్ను వారి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే అదే నోర్లతో వారు నిన్ను హెచ్చించేటట్టు, అదే నోర్లతో వారు నిన్ను పొగిడేటట్టు చేయలేడా? ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను బంధించాలని ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి సమస్య కూడా ఇలాగే నిన్ను విడిచి పారిపోబోతుంది. ప్రజలు నీ పక్షాన ఆలోచించి నీకు విరుద్ధంగా చేస్తున్నటువంటి ప్రతి ఆలోచన కూడా ఇలాగనే నిర్వీర్యము కాబోతుంది. నీ అధికారులు నీ మీద నిర్ణయించి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, నిన్ను బాధపరచాలని తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, నిన్ను ఇబ్బంది పరచాలని తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, అవి అన్నీ కూడా మటుమాయము కాబోతున్నాయి. అవి అన్నీ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళబోతున్నాయి. వాటన్నిటి నుండి నీకు విడుదల కలగబోతుంది. ప్రభు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. చాలా చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరితోనో, మనందరితో. కానీ పర్టికులర్గా ఇటువంటి శ్రమను అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను దర్శించి మాట్లాడుతున్నాడు. ఈ దినాన నీ హృదయాన్ని తట్టి మాట్లాడుతున్నాడు. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని ఎలా స్వస్థపరిచిందో, ఇంతకాలం నువ్వు విశ్వాసంతో చేసినటువంటి ప్రార్థనకి నీ పక్షాన విరుద్ధంగా లేచినటువంటి ప్రతి శత్రువు చేతుల నుండి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. చాలా సునాయాసంగా బయటికి రాబోతున్నావు. భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు దేని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం. నిన్ను అవమానపరచాలని చేసినటువంటి ప్లాన్ నిర్వీర్యం కాబోతుందంతే. నిన్ను నాశనం చేయాలని, నిన్ను డీగ్రేడ్ చేయాలని, నిన్ను డౌన్ఫాల్ చేయాలని చేసినటువంటి ప్రతి ప్లాన్ నుండి దేవుడు నిన్ను విడిపించి తప్పించి బయటికి తీసుకుని రాబోతున్నాడు. ప్రజల ఎదుట నిన్ను నిలవబెట్టబోతున్నాడు సజీవుని లెక్కలో. భయపడద్దు. నీ బిడ్డల యోగక్షేమం నిమిత్తమై, నీ భర్త యోగక్షేమం నిమిత్తమై, నీ కుటుంబ యోగక్షేమం నిమిత్తమై, నీ జీవితంలో నీకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కుల నిమిత్తమై పోరాడి అలసిపోయినావేమో, బాధపడద్దు. ప్రభు నీ పక్షాన ఉన్నాడంతే. ఈ వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ప్రభు ఎదుట నిలకడగా ఉండి ప్రార్థన చేస్తూ నమ్మకంగా ఉండి ఆయన చేయు ఆశ్చర్య కార్యాన్ని పొందుకోవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మనవి చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, చాలా స్పష్టంగా ఈ దినాన మమ్మల్ని సంధించి మా హృదయాల్ని దర్శించి మాట్లాడినందులకై నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ యూట్యూబ్ ఛానల్ నుండి ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల పక్షమున ఏ దుష్టుడు ప్రవణన, ఎవరి మాటు నుండి ప్రవణన బిడ్డల జీవితాల్ని నాశనం చేయాలని కానీ, ఇబ్బంది పరచాలని కానీ, అవమానపరచాలని కానీ వేసిన ప్రతి ప్లాన్స్ కూడా ప్రవణ, ఆ ప్రతి ప్రవణన ఆ పన్నాగాలన్నీ కూడా నిర్వీర్యమైపోవును గాక. ఈ దినమందు నీ బిడ్డల జీవితంలో ప్రవణన మనశ్శాంతిని కలిగించండి. ఇతరుల మధ్యను ప్రవణన బిడ్డలకి కావాల్సినటువంటి గౌరవ భంగాల్ని కలిగించాలని ప్రవణన ప్రయత్నం చేస్తున్న బిడ్డల జీవితాల్లో ప్రవణ ఎటువంటి దుష్టశక్తి ప్రవణ ప్రవణను చొరబడి వారి మనశ్శాంతిని దొంగిలించాలని ప్రయత్నం చేస్తున్న ప్రభా, ప్రతి పరిస్థితి నుండి నీ బిడ్డలకి విడుదల కలుగునుగాక. ఈ దినాన నీ బిడ్డలకి సమాధానాన్ని కలిగించండి, కుటుంబాల మధ్య ఐక్యతను కలిగించండి. ఎటువంటి గొడవలు, చిక్కులు, ప్రవణ మనస్పర్ధలు రాకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండలాగిన కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతయు ప్రవణ నీ బిడ్డలకి చాలా దేవుడిగా ఉండి కాపాడండి. ప్రయాణ మార్గం నందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని కలిగించండి. దారిలో పొంచినటువంటి ప్రతి అపవాది సమూహాన్ని బంధించమని ప్రార్థన చేస్తున్నాం. హత్యలు, అఘాయిత్యాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. సంఘాలకును సువార్తకును వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి విధమైనటువంటి అల్లరిని యేసైతే పరిశుద్ధమైన నామంలో లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా ఈ దినాన ప్రభానైనా జన్మదినములు, వివాహ దినములు ప్రభాన, అలాగే బాప్తిస్మ దినములు జరుపుకుంటున్న బిడ్డలందరి మీద ప్రభానైనా నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలకి ఉపశమనాన్ని కలిగించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి సంపూర్ణ ఆయురారోగ్య బలాన్ని, శక్తిని కలిగించండి. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సఖ్యతను కలిగించండి. ఉద్యోగంలో ప్రవనైనా ఇదిగో భయంకరమైనటువంటి ప్రవణ వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కొంటున్న బిడ్డలకి సమాధానాన్ని కలిగించండి. అయ్యా వారికి విరుద్ధముగా చేస్తున్నటువంటి ప్రతి పన్నాగాలు ప్రవణ లయమైపోవునుగాక. ఇదనే దీవెలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షల కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డల్ని జ్ఞానముతో నింపి నడిపించండి. అది చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన నీ తెలివిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా అవమానకరమైనటువంటి స్థితిలో ఉన్నాం, లేదా ఏమి చేయాలో తోచనటువంటి స్థితిలో ఉన్నామని బాధపరచబడుతూ ప్రవణన ఇతరుల చేత హింసింపబడుతూ అయినా నీ సన్నిధిలో నుండి తొలగిపోక నేను ఆరాధిస్తున్నటువంటి బిడ్డల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారాల్లో నష్టపోయినటువంటి ప్రతి బిడ్డలకి ప్రవణైనా తిరిగి ఉపశమనాన్ని కలిగించి నిలబడగలిగినటువంటి శక్తిని అనుగ్రహించండి. ఆయా స్నేహితుల వల్లే వ్యాపారంలో దగ్గర ఈ ప్రవణ ఎంతమంది మోసపరిచారో అటువంటి ప్రవణ మోసపూరితమైనటువంటి ఆలోచనలతో బిడ్డలు ప్రవణైన ఏ ఒక్కరికి దగ్గర కాకుండా ఏ ఒక్కరిని బాధపరచకుండా ప్రవణైన అయ్యా నీ బిడ్డల చుట్టూ నీ కంచెను వేయమని ప్రార్థన చేస్తున్నాం. తెలివి కలిగి యుక్తముగా ప్రవర్తించగలిగేటువంటి జ్ఞానాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించండి. విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిదండ్రులు యోగక్షేమాలు ప్రభావాన్ని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల యోగక్షేమాలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల సెటిల్మెంట్స్ నిమిత్తమై తల్లిదండ్రులు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు, వారి చదువుల నిమిత్తం, వివాహాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు. నిశ్చితమైనటువంటి భాగస్వాములు బిడ్డలకు వచ్చునుగాక. ఆ బిడ్డలు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళుదురుగాక. ఈ దిన ప్రవణ ఆశీర్వాదములతో మేలుతో నింపమని, ఎక్కడెక్కడైతే ప్రవణ భయంకరమైనటువంటి స్థితిలో ఇరుక్కుని ప్రవణ బయటికి రావడానికి ప్రవణైన బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో వాటన్నిటి నుండి విడుదలను అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసైతే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకొని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.